Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు మనం జనవరి ఇరవయో తారీఖు ఉన్నటువంటి సో current affairs ఏమన్నా ఒకసారి చూద్దాం. రైట్, సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఎస్ లోక్ నాయక్ పురస్కారాలు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి లోక్ నాయక్ పురస్కారాలు ప్రధానోత్సవం అని చెప్పేసి రావడం జరిగిందండి. సో ఈ యొక్క ఏవైతే ఈ యొక్క పురస్కారాలు ఉన్నాయో ఈ పురస్కారాలను సో మనకి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి సో ఒక నలుగురికి ఇవ్వడం జరిగిందండి. సో మరి ఈ యొక్క లోక్ నాయక్ ఫౌండేషన్ ఏటా జనవరి పద్దెనిమిదిన నిర్వహిస్తున్నటువంటి సాహిత్య పురస్కారాలను ఈసారి సో ఇరవై ఆరో తారీఖున అంటే జనవరి ఇరవయో తారీఖున నిర్వహించినట్లు సో ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఏదైతే మనకి లోక్నాయక్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు తెలపడం జరిగిందండి. సో ఇతనేనండి యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు. సో అయితే మనకి జనవరి పద్దెనిమిదిన ఎందుకు సార్ అంటే సో ఆ రోజు ఎన్టీఆర్ హరివంశరాయ్ బచ్చన్ వర్ధంతి సందర్భంగా పంతొమ్మిది ఏళ్ళుగా ఈ అవార్డులు ఇస్తూ ఉన్నారు. సో మనకి ఎన్టీఆర్ మీ అందరికీ తెలిసిందే, ఎన్టీ రామారావు గారు, హరివంశరాయ్ బచ్చన్, అమితాబ్ బచ్చన్ ఉన్నారా వాళ్ళ ఫాదర్, వీళ్ళ యొక్క వర్ధంతి సందర్భంగా పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఈ అవార్డులు ఇస్తూ ఉన్నారు. మరి ఈ సంవత్సరము ఇరవైవ ఎడిషన్ ఇవి. అయితే మొత్తము ఎవరైతే సాహిత్య పురస్కారాలుగా ఇవి గుర్తింపు పొందాయండి. సో వివిధ రంగాల్లో కృషి చేసిన వారికి, పర్టికులర్గా సాహిత్య రంగంలో బాగా కృషి చేసిన వారికి సో అవార్డు ఇస్తూ ఉంటారు. సో వైద్యులకి, కళాకారులకి ఇలాంటి వాళ్ళకి కూడా ఇస్తూ ఉంటారు. అయితే మరి యండమూరి వీరేంద్రనాథ్ అని చెప్పేసి సో ఇతను ఒక నవలా రచయిత అండి. సో ఇతనికి ఇవ్వడం జరిగిందండి సాహిత్య రంగంలో. సో ఇతనికి గాను క్యాష్ ప్రైజ్ అనేది రెండు లక్షలుగా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రాధాకృష్ణరాజు అని చెప్పేసి, తర్వాత ఇండ్ల రామసుబ్బారెడ్డి అని చెప్పేసి వైద్యుడండి ఇతను. సో అదేవిధంగా విల్సన్ సుధాకర్ అని చెప్పేసి వీళ్ళ నలుగురికి లోక్నాయక్ పురస్కారాలు ఇవ్వడం జరిగింది. So please remember. So మరి ఈ యొక్క ఈ యొక్క అవార్డ్స్ ఇవి ట్వంటీయత్ ఎడిషన్, ఎంతండి ట్వంటీయత్ ఇరవైవ ఎడిషన్ ఈ యొక్క అవార్డ్స్. వాళ్ళ పేర్లు గుర్తుంచుకోండి సరిపోతుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అదేవిధంగా దీని యొక్క ఫౌండర్ ఈ యొక్క ఎవరు సార్ ఈ యొక్క లోక నాయక్, సో మనకి ఫౌండర్ ఎవరు సార్ అంటే యార్లగడ్డ లక్ష్మీ ప్రసాద్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే పంతొమ్మిది మందికి రాష్ట్రీయ బాల పురస్కార్ అవార్డ్స్ అని చెప్పేసి రావడం జరిగిందండి. మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించి మొత్తం పంతొమ్మిది మంది బాలలకు రాష్ట్రీయ బాల పురస్కార్ అవార్డ్స్ రావడం జరిగింది. ఈ పంతొమ్మిది మందిలో మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఇద్దరు ఉన్నారు. ఒకళ్ళు తెలంగాణకు సంబంధించిన వ్యక్తి, ఇంకొకళ్ళు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఎవరైతే ఉన్నారో ఏపీ నుంచి సూర్యప్రసాద్ అని చెప్పేసి సో క్రీడల సో విభాగంలో ఇతన్ని అవార్డు సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ నుంచి పెండ్యాల లక్ష్మీప్రియ అని చెప్పేసి సో ఈ పాప కళలు అండ్ సంస్కృతి విభాగం నుంచి ఈమెను సెలెక్ట్ చేయడం జరిగిందండి. సో ఈ మంత్ ఇరవై రెండో తారీఖున రాష్ట్రపతి ఎవరైతే ఉన్నారో ముర్ము గారి చేతుల మీదుగా ఈ అవార్డ్స్ ప్రజెంట్ చేస్తూ ఉంటారు, ఇస్తారనమాట. ఆ తర్వాత ఇరవై మూడున ప్రధాని మోదీతో ఈ చిన్నారులు భేటీ అవుతారు అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే మొత్తం ఈ యొక్క రాష్ట్రీయ బాల పురస్కార అవార్డ్స్ ఎవరు ఏజ్ అయితే ఫైవ్ ఇయర్స్ నుంచి సో ఎయిటీన్ ఇయర్స్ మధ్య ఉంటుందో వీళ్ళకి మాత్రమే ఈ అవార్డ్స్ ఇస్తూ ఉంటారండి. అయితే మొత్తము రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి మొత్తం పంతొమ్మిది మందిని ఎంపిక చేశారు. సో మనకి కళలు సంస్కృతి ఈ యొక్క విభాగంలో మొత్తం సెవెన్ మెంబర్స్ని ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా శౌర్యం, సో దీంట్లో మనకి ఒకళ్ళని, ఇన్నోవేషన్లో ఒకళ్ళని, సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒకరిని, సామాజిక సేవలో నలుగురిని, క్రీడల్లో ఐదుగురిని, అంటే మొత్తం పంతొమ్మిది మందిని ఆరు రంగాల్లో సెలెక్ట్ చేయటం జరిగింది. సో వాళ్ళల్లో మనకి సూర్యప్రసాద్ స్పోర్ట్స్ మన ఏపీకి సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా మనకి కళలు సంస్కృతిలో తెలంగాణ వరంగల్ జిల్లాకు సంబంధించి పెండ్యాల లక్ష్మీప్రియను సో సెలెక్ట్ చేయటం జరిగింది. సో గుర్తుంచుకోండి, గతంలో కూడా దీని గురించి క్వశ్చన్స్ అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో ఏ ఏజ్ వాళ్ళకి ఇస్తూ ఉంటారు, సో ఏంటి అని చెప్పేసి. సో ఈ యొక్క ఏజ్లో విశేష సేవలు చేస్తే క్రీడల్లో కానీ, సామాజిక సేవలో కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీలో కానివ్వండి, అదేవిధంగా శౌర్యం అంటే ధైర్య సాహసాల్లో కానివ్వండి, అదేవిధంగా ఇన్నోవేషన్ కొత్తగా ఏమైనా ఆవిష్కరించినా కానివ్వండి, ఇలాంటి విభాగాల్లో విశేష సేవ చేసినటువంటి బాల బాలికలకు ఈ అవార్డ్స్ ఇస్తూ ఉంటారు. మొత్తం పంతొమ్మిది మందికి ఇచ్చారు. Please remember that. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు సో రాజీవ్ గౌబా అధ్యక్షతన ఒక కమిటీ వేయటం జరిగిందండి. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆ కమిటీ పేరేంటి అంటారండి. ఆ కమిటీకి నేతృత్వం వహించేది ఎవరు అని అడుగుతారు, రాజీవ్ గౌబా. ఎవరు సార్ ఈ రాజీవ్ గౌబా అంటే కేంద్ర క్యాబినెట్ కార్యదర్శి అండి. సో ఇతని యొక్క పదవీ కాలాన్ని ఒక సంవత్సరం కూడా పొడిగించడం జరిగింది అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగింది. సో అయితే మరి ఇందులో కేంద్ర హోంశాఖ, సిబ్బంది వ్యవహారాల శాఖ, అదేవిధంగా గిరిజన వ్యవహారాలు, న్యాయశాఖ, సామాజిక న్యాయం, సాధికారిత శాఖ కార్యదర్శులు సభ్యులుగా ఉంటారు. సో ఈ పాయింట్ కూడా మనకి ఇంపార్టెంటే. దీంట్లో హోంశాఖ, సిబ్బంది వ్యవహారాలు, శిక్షణ, ఇంకోటి గిరిజన వ్యవహారాలు, ఇంకోటి న్యాయశాఖ అండ్ సామాజిక న్యాయం, సాధికారిత, మొత్తం నలుగురు సో కార్యదర్శులు దీంట్లో మెంబర్స్గా ఉంటారు. దానికి హెడ్ ఎవరు సార్ అంటే Rajiv Gauba. So very very important. So అయితే మీ అందరికీ తెలిసిందేనండి, మనకి తెలంగాణ ఎన్నికలకు ముందర సో మనకి ఏదైతే మనకి హై సికింద్రాబాద్లో నిర్వహించినటువంటి సో మాదిగల విశ్వరూప మహాసభలో నరేంద్ర మోదీ గారు పార్టిసిపేట్ చేయడం జరిగిందండి, హాజరయ్యారు. ఆ సభలో నరేంద్ర మోదీ గారు కూడా చెప్పారండి, ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతాము, దానికి సంబంధించిన ఒక కమిటీని కూడా వేస్తాము అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. సో మరి ఈ రోజు దాని మీద కమిటీ వేశారు. సో ఏంటి మరి ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క ఈ యొక్క ఎస్సీలు ఉంటారో సో వీళ్ళల్లో కూడా కొంత కొన్ని కొన్ని ఏవైతే కొన్ని కులాలు అనేవి వెనకబాటుతనానికి గురైనాయని, కొన్ని కులాలు మాత్రమే దాంట్లో బెనిఫిట్ పొందుతున్నాయని చెప్పేసి, సో దాంట్లో కూడా ఆ ఎస్సీల్లో కూడా కొంతమందిని ఆ రిజర్వేషన్ మన ఈ డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఎప్పటి నుంచో కోరుతా ఉన్నారు. దాని మీద వేసిన కమిటీ రాజీవ్ గౌబా కమిటీ గుర్తుంచుకోండి. సో ఇలా ఇటీవల కాలంలో కొన్ని కొన్ని కమిటీస్ వేయటం జరిగిందండి. సో సెమీ కండక్టర్స్ మీద, అంటే సెమీ కండక్టర్స్ని మనమే మేక్ ఇన్ ఇండియాలో భాగంగా తయారు చేసుకోవడం కోసం అవి ఏంటి, దాంట్లో ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి, దాని మీద వేసిన committee so Ashwini Vaishnaw committee. So గుర్తుంచుకోండి. ఎవరు సార్ ఈ అశ్విని వైష్ణవ్ అంటే ఇతను science and technology ministry as well as మనకి రైల్వే మినిస్ట్రీ కూడా ఉన్నారు. అదేవిధంగా నేషనల్ పెన్షన్ సిస్టమ్ లేదా న్యూ పెన్షన్ సిస్టమ్ అంటారండి. సో దాన్ని కొంత రీషెల్ఫ్ చేయాలని చెప్పేసి టి సోమనాథన్ అని చెప్పేసి అతని అధ్యక్షతన ఒక కమిటీ వేయటం జరిగింది. సో అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి ఏవైతే మనకి ఉచితాలు అని చెప్పేసి అంటారండి, సో మనకి ఫ్రీ బీస్ అని చెప్పేసి అంటారు. సో అవి ఇవ్వచ్చా వద్దా అని చెప్పేసి దాని మీద డివై చంద్రచూడ్ కమిటీ సో వేయటం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా చీతాల మరణాలపైన రాజేష్ గోపాలన్ కమిటీ అని చెప్పేసి ఒక కమిటీ వేయటం జరిగింది. సో మీరు ఇవన్నీ కూడా మనం గతంలో డిస్కస్ చేసామండి కమిటీస్ అనే అంశాల మీద. అదేవిధంగా దళితులు మతం మారితే, అంటే వాళ్ళు ఎవరైతే మనకి క్రైస్తవం కానీ ఇస్లాం కానివ్వండి, సో అలాంటి వాటిలో మతం మారితే వాళ్ళకి రిజర్వేషన్ కోల్పోతారు. ఈ అంశం మీద మనకి ఏదైతే బాలకృష్ణన్ కమిటీ వేయటం జరిగిందండి. ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసాం, అవన్నీ కూడా ఒకసారి రివిజన్ చేయండి. కమిటీల మీద మనం ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ మీద రాజీవ్ గౌబా కమిటీ వేయటం జరిగింది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే గ్లోబల్ ఫైర్ పవర్స్ ఇండెక్స్ అని చెప్పేసి ఒకటి న్యూస్లోకి రావడం జరిగిందండి. రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మిలిటరీ స్ట్రెంగ్త్ ర్యాంకింగ్ ఇచ్చారు. దాంట్లో ఇండియా ర్యాంక్ అనేది ఫోర్త్ ప్లేస్గా ఉంది అని చెప్పేసి అంటున్నారు. అమెరికా అనేది టాప్గా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. So global fire powers so మనకి twenty twenty four military strength index అని చెప్పేసి ఒకటి రిలీజ్ అవడం జరిగిందండి. ఏంటి సార్ అంటే ఏ దేశంలో అయితే అత్యధిక సైనిక శక్తి ఉంటుంది అని దాని మీద వీళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వడం, ఒక ఇండెక్స్ రావడం జరిగిందండి. సో మరి దీని మీద మొత్తము నూట నలభై ఐదు దేశాలను సర్వే చేయగా సో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత సార్ అంటే సో ఫోర్త్ పొజిషన్లో ఉందండి ఇండియా. సో ఇండియా అనేది ఫోర్త్ పొజిషన్లో ఉంది. అంటే ఏ దేశంలో సైనిక శక్తి శక్తివంతంగా ఉంది అనే దాని మీద. సో మరి చూస్తే టాప్ ఫోర్లో ఉన్నటువంటి దేశాలండి ఈ యొక్క global fire powers twenty twenty four ఇండెక్స్లో top four ప్లేస్లో ఉన్నటువంటి దేశాలు. సో ఫస్ట్ వచ్చేసరికి యూఎస్ఏ, అత్యధిక సైనిక శక్తి ఉన్నటువంటి దేశం ఫస్ట్ అమెరికా, తర్వాత వచ్చేసరికి రష్యా అండి సెకండ్, థర్డ్ వన్ వచ్చేసరికి చైనా, ఆ తర్వాత ఫోర్త్ వన్ వచ్చేసరికి ఇండియా గుర్తుంచుకోండి. So Russia so first sorry first వచ్చేసరికి యూఎస్ఏ, సెకండ్ రష్యా, థర్డ్ వచ్చేసరికి చైనా, ఫోర్త్ ఇండియా ఉంది. మరి బాటమ్ అత్యంత తక్కువ సైనిక శక్తి ఉన్నటువంటి దేశాలలో చూసినట్లయితే సో మనకి భూటాన్ ఒకటి, మాల్డోవా ఒకటి, సూరీనామ్ ఒకటి. సూరీనామ్ ఇవి అతి తక్కువ సైనిక శక్తి కలిగినటువంటి దేశాలు. సో మన భారతదేశం ర్యాంక్ ఎంత సార్ అంటే నాలుగవ స్థానంలో ఉంది, గుర్తుంచుకోండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇలాంటివి. భారతదేశం ర్యాంక్ ఎంత, ఆ టాప్ పొజిషన్లో ఉన్న కంట్రీస్ మొదటి మూడు దేశాలను గుర్తించండి, లేకపోతే బాటంలో ఉన్నటువంటి మూడు దేశాలను గుర్తించండి. సో ఇలా ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Amit Shah inaugurates cyber security operation centre for Assam Rifles. So మనకి అస్సాం రైఫిల్స్ కోసము ఒక సైబర్ సెక్యూరిటీ ఆపరేషన్ సెంటర్ను అమిత్ షా గారు ప్రారంభించడం జరిగిందండి. సో ఎక్కడ ప్రారంభించారు సార్ అంటే షిల్లాంగ్ మేఘాలయలో ప్రారంభించడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందేనండి అస్సాం రైఫిల్స్ అని చెప్పేసి. సో ఇది మనకి పారా సో మనకి దళంగా చెప్పొచ్చు అనమాట. సో దీనికి సంబంధించిన ఒక సైబర్ సెక్యూరిటీ ఆపరేషన్ సెంటర్ని అమిత్ షా గారు ప్రారంభించారు. సో ఎవరు ప్రారంభించారు అనేది కూడా ఇంపార్టెంట్. ఎక్కడ ప్రారంభించారు అంటే సో మనకి Laitkor and in Shillong, Laitkor in Shillong. So మనకి షిల్లాంగ్ మేఘాలయ అండి. సో అక్కడ ప్రారంభించడం జరిగింది. Please remember that. అంటే మనకి ఇటీవల కాలంలో చూస్తే సైబర్ అటాక్స్ చాలా ఎక్కువగా ఉన్నాయండి. మరి మన నిఘు కప్పి డ్రోన్స్ కానివ్వండి, చిన్న చిన్న కెమెరాలు పెట్టి సో ఇలా చైనా వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు సో బాగా మనల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. అందువల్ల సైబర్కి సంబంధించిన ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆ సెంటర్ పనిచేస్తూ ఉంటుంది. సో సైబర్ అటాకులకు గురి కాకుండా, సో ఏవైతే మనకి యొక్క సెక్యూరిటీ ఇష్యూకి సంబంధించినటువంటి హ్యాకింగ్కి గురి కాకుండా ఈ సెంటర్ అనేది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేస్తూ ఉంటుందని చెప్పేసి అమిత్ షా గారు చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం మనకి అస్సాం రైఫిల్ డైరెక్టర్ జనరల్గా ఎవరున్నారు సార్ అంటే ప్రదీప్ చంద్రన్ నాయర్ అని చెప్పేసి ఆయన హెడ్గా ఉండడం జరిగింది. Please remember that. ఓకేనండి. ప్రదీప్ చంద్రన్ నాయర్ అనే వ్యక్తి director general of Assam Rifles. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే P M Modi inaugurate Boeing India's tech centre campus near Bengaluru. So Bengaluru మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో బెంగళూరు ఆ ఆ బెంగళూరులో మనకి పిఎం మోడీ గారు బోయింగ్ సో మనకి ఒక సెంటర్ని అండి, సో మనకి ఒక టెక్ సెంటర్ని, ఒక క్యాంపస్ని, ఒక దాన్ని ఇనాగ్రేట్ చేయడం జరిగిందండి. సో అమెరికాలో తర్వాత అంటే అమెరికా బయట ప్రారంభించిన అతిపెద్ద బోయింగ్ కేంద్రం ఎక్కడుందంటే మన ఇండియాలోనే బెంగళూరులోనే ప్రారంభించడం జరిగిందండి. మరి దీనికి సంబంధించి చూస్తే మొత్తం పదహారు వందల కోట్లతో ఈ యొక్క బోయింగ్ సెంటర్ని సో ఏర్పాటు చేయనున్నారు. అదేవిధంగా సో ఏదైతే మనకి Boeing India engineering technology centre campus అని చెప్పేసి దీనికి పేరు పెట్టడం జరిగింది. మరి ఏదైతే ఈ యొక్క విమానయానానికి సంబంధించినటువంటి సో విడిభాగాలు కానివ్వండి, మ్యానుఫ్యాక్చరింగ్ కానివ్వండి, అన్నీ కూడా ఇక్కడే జరుగుతూ ఉంటాయి. మనకి గతంలో కూడా డిస్కస్ చేసామండి ప్రిలిమ్స్ అప్పుడు. సో మనకి హెలికాప్టర్ సో ఒక ఫెసిలిటీ యూనిట్ని కూడా తమకూరు అనే ప్లేస్లో కర్ణాటకలోనే పెట్టడం జరిగిందని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగింది. ప్లీజ్ రిమెంబర్ that అది కూడా. ఓకేనండి. అది మనకి హెలికాప్టర్లకు సంబంధించి సో ఏమైనా రిపేర్స్ కానివ్వండి, కొత్త కొత్త హెలికాప్టర్లను తయారు చేయడం కానివ్వండి, అది తమకూరు ఎక్కడ కర్ణాటక. ఇది మనకి ఒక బోయింగ్ సో క్యాంపస్ సెంటర్ని ఎక్కడ మనకి బెంగళూరే గుర్తుంచుకోండి. సో బెంగళూరు అనగానే ఇటీవల కాలంలో three D printed post office కానివ్వండి, అండర్ గ్రౌండ్ ట్రాన్స్ఫార్మర్ కానివ్వండి, ఇవన్నీ కూడా వార్తల్లోకి వచ్చినాయి. బెంగళూరుని మనము garden city of India, software city of India, silicon city of India, luminous city of India అని చెప్పేసి బెంగళూరు అంటే వృషభావతి రివర్ పక్కన బెంగళూరు ఉంటుంది. Please remember that. Software city of India అని కూడా అంటాము బెంగళూరుని. సో అదేవిధంగా నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రపంచ సుందరి పోటీలకు భారత్ ఆతిథ్యం. సో మనకి ఏదైతే ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి మార్చి సో తొమ్మిది వరకు మనకి ప్రపంచ సుందరి పోటీలు భారతదేశంలోనే జరగబోతున్నాయండి. సో ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత మళ్ళీ మన భారతదేశంలో జరుగుతున్న ఈ యొక్క ఈవెంట్స్. సో భారత్కు అరుదైన అవకాశం లభించింది. పదకొండవ ప్రపంచ సుందరి మిస్ వరల్డ్ పోటీలకు ఆతిథ్యం ఇవ్వనున్నది. సో ఎక్కడ జరగబోతున్నాయంటే భారతదేశంలోనే ఢిల్లీలోని భారత మండపం అని జీ ట్వంటీ సమావేశం జరిగిందండి, అక్కడే భారత మండపంలోనే. ఆ తర్వాత ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో ఈ యొక్క మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించనున్నారు. ఒకవేళ అప్పుడు మళ్ళీ మనకి మార్చి తొమ్మిదో తారీఖు లేదా పదో తారీఖు ఎవరు విన్ అయ్యారు ఏంటి అని చెప్పేసి ఉంటుంది, వాళ్ళ పేర్లు తెలుసుకుంటే సరిపోతుంది. ఓకేనండి. ఎక్కడ భారతదేశంలోనే అవి పదకొండవ ప్రపంచ సుందరి పోటీలండి. ఎక్కడ భారత మండపంలో జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో. సో మీకు రెండు మండపాలు గుర్తుంచుకోవాలండి, ఒకటి భారత మండపం, ఇంకోటి యసో కన్వెన్షన్ సెంటర్ అని చెప్పేసి ఉంటుంది. సో అది కూడా మనకి ఢిల్లీలోనే ఉంటుంది. ఇవి రెండు కూడా ఇటీవల కాలంలో రీడెవలప్మెంట్ చేయడం జరిగింది. Please remember that. So ఈ యొక్క భారత మండపంలోనే జీ ట్వంటీ సమావేశం జరిగితే పిఎం విశ్వకర్మ ఈ స్కీమ్ని సో మనకి పిఎం విశ్వకర్మ సందర్భంగా సెప్టెంబర్ సో పదిహేడవ తారీఖున మనకి యశో భూమి కన్వెన్షన్ సెంటర్లో నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే వంద కార్లు నాలుగు వేల కోట్ల ప్యాలెస్. సో మనకి ప్రపంచంలోనే అత్యధిక సంపన్న రాజకుటుంబం ఎవరు సార్ అంటే యుఏఈ అధ్యక్షుడు అండి. సో అతని పేరు Sheikh Mohammed bin Zayed Al Nahyan. So వీరు ప్రపంచంలోనే ఎక్కువ సంపద ఉన్న కుటుంబంగా వీళ్ళు గుర్తించబడ్డారు. సో మనకి స్ట్రైట్ క్వశ్చన్ గుర్తుంచుకోండి. సో మనకి పద్దెనిమిది ప్రైవేట్ విమానాలు, వేల కోట్ల రూపాయలు, సో అవేమి ఉండవులే కానీ, అంటే ఎగ్జామ్లో అడగర్లే కానీ జస్ట్ మనం చదువుకునేటప్పుడు మాత్రం సో ఖచ్చితంగా ప్రపంచంలోనేనండి సంపద ఎక్కువగా ఉన్నటువంటి కుటుంబం ఎవరిది సార్ అంటే యుఏఈ అధ్యక్షుడు Sheikh Mohammed bin Zayed Al Nahyan రాజు కుటుంబం గుర్తుంచుకోండి. సో వీళ్ళకి చాలా ప్రపంచంలోనే అత్యధిక సంపన్న కుటుంబంగా అవతరించింది వీళ్ళకి. సో ఎలన్ మస్క్ యొక్క ఏదైతే స్పేస్ ఎక్స్ ఉందో దానిలో కానివ్వండి, చాలా పెద్ద పెద్ద కంపెనీల్లో వీళ్ళకి షేర్ ఉందని చెప్పేసి అంటున్నారు. మీకు యూఏఈ అనగానే మనకి కాప్ సమావేశాలు కూడా జరిగినాయండి వెరీ రీసెంట్గా. సో అవి కూడా మనం గుర్తుంచుకోవాలి. కాప్, సో మనకి కాప్ సమావేశాలు, కాప్ ట్వంటీ ఎయిట్ సమావేశాలు అక్కడే జరిగినాయి, యూఏఈ దుబాయ్లో జరిగినాయి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జాబిల్లి ఉపరితలంపై జపాన్ సో మనకి ల్యాండ్ అయింది అని చెప్పేసి అంటున్నారండి. సో మనకి చంద్రుడి మీద సాఫ్ట్గా ల్యాండ్ అయినటువంటి సో మనకి నాలుగవ దేశంగా, సో మనకి ఏంటి సార్ అంటే సారీ అంటే ఐదవ దేశంగా సా సాఫ్ట్గా ల్యాండ్ అయినటువంటి ఐదో దేశంగా జపాన్ సో మనకి చరిత్ర సృష్టించిందండి. సో గతంలో చంద్రుడి మీదకి ల్యాండ్ అయ్యి సాఫ్ట్గా ల్యాండ్ అయినటువంటి దేశాల జాబితాలో అమెరికా, రష్యా, చైనా, ఇండియా ఉన్నాయండి. మనకి వెరీ రీసెంట్గా ఇండియా మందే మనకి మీ అందరికీ తెలిసిందే. సో మనకి చంద్రయాన్ త్రీ అని చెప్పేసి సక్సెస్ఫుల్ అయింది. ఇప్పుడు మనం దీనికి సంబంధించి చూస్తే జాబిల్లిపై వ్యోమ నౌకను సాఫీగా దించిన సాఫ్ట్ ల్యాండింగ్ సాధించిన ఐదవ దేశం అండి. సో మనకి ఇది ఐదవ దేశంగా జపాన్ గుర్తింపు పొందింది. ఏదైతే మనకి smart lander for investigating moon, దాన్ని స్లిమ్ అంటామండి షార్ట్ ఫామ్లో, అనే ఈ వ్యోమ నౌక సో మనకి ఎప్పుడు సార్ అంటే మనకి జ మనకి పంతొమ్మిదో తారీఖు అండి, జనవరి పంతొమ్మిదో తారీఖున సో మనకి సాఫ్ట్గా ల్యాండ్ అవ్వడం జరిగింది. మనం చూసామండి గతంలో రష్యా ఫెయిల్ అయింది, వెరీ రీసెంట్గా ఈ యొక్క చంద్రుడిపై సాఫ్ట్ ల్యాండింగ్తో రష్యా ఫెయిల్ అవడం జరిగింది. మనం చంద్రయాన్ త్రీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. Please remember that. So మనకి ఇదండి ఏదైతే మనకి smart lander for investigating moon అనే వ్యోమనౌక మనకి ఇదైంది. మనదైతే మాత్రం మీ అందరికీ తెలిసిందే. సో ప్రజ్ఞాన్ అని, విక్రమ్ అని సో మనకి సాఫ్ట్గా ల్యాండ్ అవడం జరిగింది, మీ అందరికీ తెలిసిందే. అయితే చంద్రుడిపైకి ల్యాండ్ అయినటువంటి దేశాలు సో మనకి యూఎస్ఏ, చైనా, రష్యా, ఇండియా ఈ నాలుగు దేశాలు. ఇప్పుడు Japan. So please remember that Japan. ఓకేనండి. సో మనకి రీసెంట్గా అంటే రష్యా గతంలో సోవియట్ యూనియన్ ఉన్నప్పుడు అయిందండి, మళ్ళీ వెరీ రీసెంట్గా కూడా ప్రయోగం చేశారులే తప్ప ఫెయిల్ అవటం జరిగింది. సో గతంలో రష్యా కూడా సాఫ్ట్గా ల్యాండ్ అవటం జరిగింది, అప్పుడు మనకి సోవియట్ సో రష్యాగా ఉన్నది. రైట్. సో నెక్స్ట్ వన్ చూస్తుంది చెక్ లిస్ట్ అండి. సో ఈ చెక్ లిస్ట్ మనం చూసినట్లయితే సో ఈ భూమిపై ప్రపంచంలోనే అతి పురాతన అడవిని పరిశోధకులు అమెరికాలో గుర్తించారండి. న్యూయార్క్లోని కైరో నిర్జనమైన క్వారీ సమీపంలో దీన్ని వెలికి తీసినట్లు పేర్కొన్నారు. అక్కడ సేకరించిన రాళ్లపై పరిశోధనల ఆధారంగా ఆ అడవి దాదాపు ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల సంవత్సరాల క్రితం నాటిదని ప్రాథమికంగా వెల్లడించడం జరిగింది. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇటీవల కాలంలో దాదాపుగా ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల సంవత్సరాల నాటి అడవి ఇటీవల ఏ దేశంలో బయటపడింది అని అడుగుతారండి, అమెరికా అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఓకేనండి, అమెరికాలో గుర్తించడం జరిగింది. సో మనకి ఎక్కడ సార్ పర్టికులర్గా న్యూయార్క్లోని కైరో నిర్జనమైన క్వారీ, సో మనకి ఈ సమీపంలో దీన్ని వెలికి తీయటం జరిగింది. Please remember that. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే so where is the Chandubi festival organised? So మనకి చందూబీ ఫెస్టివల్ సో ఎక్కడ సెలబ్రేట్ చేస్తారు అని చెప్పేసి అంటున్నారండి. సో మరి ఏ స్టేట్లో ఆర్గనైజ్ చేస్తారు సార్ అంటే that is Assam అండి. సో మనకి అస్సాం, సో మనకి అస్సాంలో సో ఈ యొక్క చందూబీ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. సో ఇవే కాదండి, అస్సాంలో ఇంకా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ సో మనకి బీహు ఫెస్టివల్ అని చెప్పేసి, ఏంటంటే అది బీహు ఫెస్టివల్ అని చెప్పేసి, ఇంకోటి వచ్చేసరికి so Ambubachi very very important అండి. సో మనకి అంబుబాచి ఫెస్టివల్ అని చెప్పేసి, మరొకటి వచ్చేసరికి కరం పూజ అని చెప్పేసి, సో మనకి కరం పూజ, సో కరం పూజ ఫెస్టివల్ అని చెప్పేసి ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మనకి Ambubachi so very very important అండి. బీహు ఫెస్టివల్ అని చెప్పేసి వీటిని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు అస్సాంలో. సో అదేవిధంగా మనకి అస్సాం అనగానే సో మనకి నేషనల్ పార్క్స్ అండి. సో మనకి ఏదైతే మనకి కాజీరంగా ఏంటంటే కాజీరంగా నేషనల్ పార్క్ కానివ్వండి, దిబ్రు, సో మనకి సో మనకి దిబ్రు దిబ్రూ సిఖోవా నేషనల్ పార్క్ కానివ్వండి, మానస్ మానస్ నేషనల్ పార్క్ కానివ్వండి, నమేరి ఏంటండి నమేరి నేషనల్ పార్క్ కానివ్వండి. సో మనకి దిహింగ్ పట్కాయ్ ఏంటండి దిహింగ్ పట్కాయ్ దిహింగ్ పట్కాయ్ కానివ్వండి, Raimona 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 so national park కానివ్వండి, ఇవన్నీ కూడా బాగా ఫేమస్ అండి అస్సాంలో. అస్సాం అనగానే మనకి కజిరంగా నేషనల్ పార్క్ గజోత్సవ్ అక్కడే జరిగిందండి. కజిరంగా నేషనల్ పార్క్ అంటేనే మనకి వన్ హార్న్ రైనోస్, సో ఏక కొమ్ము ఖడ్గమృగాలు అని చెప్పేసి అంటామండి. వాటికి బాగా ఫేమస్ అనమాట అస్సాం అనగానే. Please remember that. So అస్సాంకి సంబంధించి ఓకేనండి, రైట్. ఇవన్నీ దీనికి సంబంధించి గుర్తుంచుకోండి. సో మనం ఎక్కువగా ssc మనకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ సంబంధించి ssc gd కి సంబంధించి స్టాటిక్ పార్ట్లో అండి. సో స్టాటిక్ పార్ట్లో సో ఇలాంటివి ఎక్కువగా అడుగుతూ ఉంటారు. Please remember that. Right. So ఇవండి ఈరోజు ఉన్నటువంటి so important current affairs. So ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా అండి మనం ప్రతిసారి చెప్తూనే ఉంటాం, ఏవైతే మనకి మీరు ప్రిపరేషన్ అనేది ఆ చైన్ లింక్ని ఎక్కడ బ్రేక్ చేయవద్దండి. సో మనము పదమూడవ తారీఖు కాడి నుంచి సో ఇరవై ఒకటో తారీఖు ధర వరకు మొత్తం కరెంట్ అఫైర్స్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎందుకంటే మీరు ఒక ఆర్డర్లో ఉన్నారు కాబట్టి, ఒక ఆర్డర్లో మీకు కరెంట్ అఫైర్స్ ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి సో ఆ యొక్క రూల్ని మేము బ్రేక్ చేయకుండా మీకు అందించడం జరిగింది. సో ఖచ్చితంగా మీరు కూడా ఈ యొక్క కరెంట్ అఫైర్స్ను ఉపయోగించుకొని సో వీటితో పాటుగా ఇంకా ఏవైతే పీడిఎఫ్లో కూడా ఫర్దర్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ యొక్క అవకాశాన్ని మొత్తం ఉపయోగించుకోండి. So thank you, all the best.